ఇది ఎనిమిది ఎకరాలండి, రైతు దగ్గర ఉంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, ఎటువంటి ప్రాబ్లం లేదు.
కిరణ్,
ఎర్ర చెక్క భూమి, నాలుగు మూలలు ఉంటుందండి.
నాకు వీడియో పంపినావట సరే.
ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఇది సెకండ్ బిట్టు.
అది
ఆ బీటీ రోడ్డు నుంచి, అంటే బీటీ రోడ్ శాంక్షన్ అయింది, ఇంకా అది వర్క్ స్టార్ట్ అయింది. కానీ ఆ రోడ్డు నుంచి ఇది ఇరవై ఫీట్ల బాట సెకండ్ బిట్ అండి. దానికి ప్యూర్ రెడ్. ఇది రైతు దగ్గరనే ఉందండి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. పాలకుర్తికి మాత్రం పది కిలోమీటర్లు, jangaomకు నలభై, హైదరాబాద్కు నూట ఇరవై అండి. ఇది
అదే చూసిండు కానీ వీడియో పంపి
ఇందులో ఒక బావి ఉన్నట్టుంది, కానీ వాటర్ ప్రజెంట్ అయితే భూమి దునకం లేదు, ఎర్ర భూమి కానీ దునకం లేదు. ఇంకో అది ఉంది కదా, అక్కడి నుంచి స్ట్రీట్ ఆ యాభై చెట్లు.
ఎన్ని కాలు చూపిస్తాను, ఎన్ని కాలు చూపిస్తాను.
ఇప్పుడు అదంతా ఇదంతా దున్నుందండి. మొత్తం ఎనిమిది ఎకరాలు బిట్టు. ఆ చుట్టూ చెట్లు, మంచి రెడ్డల భూమి అండి ఇది. కుదరగాను ఇది పాలకుర్తి నుంచి కొడకంలో పోయే డబల్ రోడ్డుకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, అంతే, హాఫ్ కిలోమీటర్ ఎక్కువ ఉండదు. ఇది మనకు ధర పరంగా విషయానికి వస్తే రైతు చెప్పే ధర ఇరవై రెండు చెప్తాను, కానీ కూర్చుంటే తగ్గుతుంది.
బాయ్
తెలంగాణ పాస్బుక్ ఉంది,
బాయ్.
రైతు బంధు పడుతుంది. అవి అట్లా కనపడేది ఆ చెట్టు ఉండదు, బాయ్ అండి, ఫుల్ వాటరు. కాకపోతే అంటే దీన్ని దున్నకంలో లేదు, వాటర్ పరంగా మాత్రం ఏం ప్రాబ్లం లేదు. మీరు కావాలనుకున్నా కొనాలనుకున్నా నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇది మంచి మంచి ఏటవాలుగా మంచి పలకలాగా స్కేల్ పెట్టండి. Okay friends.